Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
Hello all, welcome to Suman T V. This is Jahnavi. మరి టారో ప్రెడిక్షన్ ద్వారా జనవరి నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనకు అందించడం కోసం మనతో ఉన్నారు మన వనజ రామిశెట్టి యొక్క. మాట్లాడేద్దాం. నమస్తే వనజక్క.
నమస్తే.
వనజక్క, మరి సింహరాశి వారికి ఈ జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతోంది ఒకసారి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చేసే.
సింహరాశి వాళ్ళ టారో ప్రిడిక్షన్ చేసే ముందు సింహరాశి వాళ్ళ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫస్ట్ వాళ్ళ ఎనర్జీ చూద్దామా?
సో ఎనర్జీస్ చాలా ఇంపార్టెంట్. మన ఎనర్జీస్ ఎలా ఉన్నాయో దాన్ని బట్టి
సింహరాశి వాళ్ళు ఇప్పుడు దాకా మీరు చేయాలనుకున్నవన్నీ చేయలేకపోతున్నాం అన్న ఒక ఫీలింగ్ అనమాట. అంటే ఒక సప్రెషన్లో ఉంటాం కదా, అరే నేను ఇది చేయలేకపోతున్నాను, అన్నీ ఎదురుగుండా ఉన్నా నేను అది సక్సెస్ఫుల్ అవ్వలేకపోతున్నాను అని ఒక ఫీలింగ్లో ఉన్నారు. ఆ ఫీలింగ్ నుంచి బయటకు రండి అని ఒక సజెషన్ మనకి. ఓకే, దాని తర్వాత కెరీర్ పరంగా ఎట్లా ఉందో చూద్దాం. ఓకే ఓకే సింహరాశి వాళ్ళకి కెరీర్ పరంగా చాలా బాగుంటుంది ఈ జనవరి మంత్ అనమాట. అంటే అది మీరు ఏ ప్రొఫెషన్ అన్నా అవ్వచ్చు, architect, design, musician, whatever it it is, doctor, any profession, మీకు ఈ మంత్ చాలా అంటే ఒక మెమొరబుల్ మంత్లా ఉంటుంది అనమాట. మీకు మంచి మంచి అచీవ్మెంట్స్ మీరు ఈ మంత్లో చూడవచ్చు. మీరు ఏ టాస్క్ మొదలుపెట్టినా అది by end of the month అది కంప్లీట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఒకవేళ ఇప్పుడు starting of the month start ఒకవేళ మొదలుపెట్టినా by end of the month దాని రిజల్ట్స్ మీకు వచ్చేస్తాయి. కాబట్టి కెరీర్ పరంగా సింహరాశి వాళ్ళకి ఈ మంత్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అయితే ఫస్ట్ ఎనర్జీ కార్డ్ ఏం చెప్తుందంటే సప్రెషన్ ఒక ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి ఈ మంత్ ఎలాగో కెరీర్ పరంగా బాగుంది కాబట్టి ఆ ఫీలింగ్లోంచి మీరు ఫస్ట్ బయటకు రావాలి అనమాట.
బయటికి వచ్చేసేయాలి. సో ఇది అది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ అదే తెలుసుకుందాం అనుకో, సో డల్గా ఉండడం మానేస్తాం.
హెల్త్ పరంగా చూస్తే ఒక్కటి ఓవర్ ఈటింగ్ చేయొద్దు మీరు ఎక్కడైనా. నార్మల్గా హెల్త్ పరంగా బాగుంది, కానీ మీరు ఏదైతే తింటున్నారో బయట ఎక్కడ పడితే అక్కడ తినడము కాస్త కేర్ఫుల్గా ఉండడం, అదొక్కటే సజెషన్ మీకు health.
Food control.
Otherwise it's a beautiful month అనమాట. హెల్త్ పరంగా ఏమి మీకు ఎనర్జీ లెవెల్స్ కానివ్వండి, మీ మైండ్ సెట్ కానివ్వండి, మీ స్ట్రెంగ్త్ అంతా చాలా చాలా బాగుంటుంది అనమాట. అంటే ఒక్కొక్కసారి మనం డీలా పడిపోతూ ఉంటాం, ప్రతిరోజు మనకి ఏదో ఒక పెయిన్, ఏక్, నీరసం రావడము, వీక్నెస్ అలా ఉంటుంది. అవన్నీ లేకుండా ఈ మంత్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఒక్కటే ఒక చిన్న కరెక్ట్ సజెషన్ ఏంటంటే బయట ఫుడ్ కాస్త కంట్రోల్గా ఉండండి. ఓకే, అది ఒకటి. సో యా ఓవరాల్గా కార్డు ఇది. ఓకే, ఈ కార్డులో ఓవరాల్గా ఎలా ఉంది అని చెప్పే ముందు మీలో ఎవరైనా ఏదైనా మ్యారేజ్ చేసుకోవాలని ఏదైనా రిలేషన్షిప్స్లో ఉన్నా ఓపెన్ అయ్యి మాట్లాడుకోండి. ఓకే, అంటే వాళ్ళు అర్థం చేసుకుంటారులే అని మీరు, మీరు అర్థం చేసుకుంటారు అని వాళ్ళు, ఇలాంటి ఒక్కొక్కసారి ఇట్లాంటి కన్ఫ్యూజన్స్, అంటే కమ్యూనికేషన్ చాలా క్లియర్గా ఉండాలని మీకు సజెషన్ అనమాట. మీరు ఏం మాట్లాడుతున్నారో అది క్లారిటీగా మాట్లాడడం. ఇంగ్లీష్లో అంటారు కదా బీటింగ్ అరౌండ్ the bush, అలాంటివి ఏం కాకుండా ఏం చెప్పాలి అనుకుంటున్నారో అది స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేస్తే అవతల మనిషికి మీరు ఎవరు ఎవరికైతే ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారో మీకు వాళ్ళ మీద ఉన్న ఫీలింగ్ అది ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేస్తే కనుక ఆ రిలేషన్షిప్ మీద సక్సెస్ఫుల్ అవుతుంది అనమాట. అది marriage proposal whatever it is, అది సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఓవరాల్గా ఈ month is going to be a successful month. మీకు అన్ని రకాలుగా హెల్త్ పరంగా చూసుకున్నా, ఫైనాన్షియల్గా చూసుకున్నా, అండ్ మన కెరీర్ పరంగా చూసుకున్నా, ఇది ఓవరాల్ కార్డులో అయితే this is a good card అనమాట మీకు.
సో మంత్ మొత్తం చాలా బాగుంది.
యా యా ఈ మంత్ అయితే బ్యూటిఫుల్గానే కనపడుతుంది మనకి. ఈ కార్డ్లో ఏం చెప్తుంది అంటే అగైన్ మీకు మీరు ఏదైనా మీ రిలేషన్షిప్స్లో కానీ ఇంట్లో వాళ్ళతోటి కానీ మాట్లాడేటప్పుడు లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడకండి. మీరు ఎంత క్లియర్గా అంటే ఇంతకుముందు కార్డు కూడా మనకి కమ్యూనికేట్ క్లియర్గా చేయాలని ఉంది, ఈ కార్డులో కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. సో మీరు ఓపెన్గా మీకు ఏ ఫీలింగ్ ఉన్నా ఏమనిపించినా మనసులో బ్లంట్గా వాళ్ళకి ఓపెన్గా చెప్తే కనుక మీకు ఈ మంత్ అవతల వాళ్ళతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అదర్వైజ్ చాలా సక్సెస్ఫుల్ మంత్ మీకు జనవరి అంతా కూడా. సో అదొకటి బాగుందన్నమాట. అండ్ అలాగే మీకు ఈ మంత్ మొత్తం మీకు ఫేవరబుల్గా ఉండాలి అంటే ప్రతిరోజు సూర్యోదయం టైంకి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవాల్సిందే. ఓకే, అంటే ఎవరైతే నమ్ముతారో ఇప్పుడు ఈ ప్రిడిక్షన్స్ కానివ్వండి, భగవంతుడి మీద ఎవరైతే నిత్య పూజలు ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు ఆదిత్య హృదయ స్తోత్రము స్నానం చేసుకొని ఉదయాన్నే చక్కగా సూర్యోదయం టైంకి వెళ్ళి చేతిలో రాగశంలో నీళ్ళు తీసుకొని ఆ ఆదిత్య హృదయ స్తోత్రం మీరు రిసైట్ చేసి ఆ నీళ్ళని ఆర్ఘ్యం వదిలేయండి. లేదు అంటే ఏదైనా ఒక పీస్ఫుల్గా ఒక ప్లేస్లో కూర్చొని ఆసనం వేసి అక్కడ మీరు కూర్చొని ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఈ మంత్లో వీలున్నప్పుడు మీరు సూర్య భగవానుడి టెంపుల్ ఏదైనా మీకు అందుబాటులో ఉంటే అక్కడికి వెళ్ళండి. లేదు అంటే అట్లీస్ట్ ఒక ఆదివారం మీ ఇంట్లోనే ఎర్రటి వత్తులతోటి దీపం పెట్టుకోండి. గోధుమ పిండితోటి దీపాలు చేసి అందులో ఆవు నెయ్యి వేసి ఎర్రటి వత్తులతో దీపాలు పెడితే మీకు ఆరోగ్యపరంగా కానివ్వండి అన్ని రకాలుగా బాగుంటుంది. అంటే ఓవరాల్గా it's a very good month మీకు. కాబట్టి అదర్వైజ్ ఆల్సో ఇది సజెషన్ వచ్చింది కాబట్టి మీరు ఇది కంటిన్యూ చేయవచ్చు. Okay, seventh, thirteenth, twenty ninth ఈ త్రీ డేట్స్ మీకు ఇంపార్టెంట్ డేట్స్ ఇన్ జనవరి అనమాట.
Seven, thirteenth, twenty nine.
Twenty ninth. Okay, ఈ త్రీ డేట్స్లో మీరు ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్స్ అయినా కంప్లీట్ చేయాలనుకున్నా, మొదలు పెట్టాలన్నా, ఎవరికైనా ప్రపోజ్ చేయాలన్నా these are good dates for you.
Okay, so అంటే పెళ్లి సంబంధాలకు వెళ్ళినా, okay, love proposals any any
So పెళ్లి సంబంధాలు anything anything అంత ఈ మధ్య అంత కామన్ అయిపోయింది కాబట్టి it's ఓకే, సో ఎస్ ఎస్ ఆ డేస్ అంతా బాగుంటాయి.
అదే అదే సో సింహరాశి వారికి అలా ఆ డేస్ అంతా బాగుంది.
అండ్ అలాగే వాళ్ళకి యా ఆరెంజ్ కలర్ ఈ మంత్ అంతా, అంటే మీరు ఎటైనా వెళ్తున్నా ఏమైనా కొనుక్కోవాలనుకున్నా just keep orange in mind అనమాట. ఎక్కువగా ఆరెంజ్ కలర్ ఉండేలాగా చూసుకోండి మీ చుట్టూ, అప్పుడు బాగుంటుంది.
సో ఓవరాల్గా కూడా చాలా చాలా బాగుంది అయితే సింహరాశి వారికి. సో ఓవరాల్ రెమెడీస్ కూడా ఇచ్చేసారు కాబట్టి thank you so much వనజక్క. నమస్తే. చూసారు కదండి మరి సింహరాశి వారికి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతోంది. సో డీటెయిల్డ్ ప్రిడిక్షన్ తెలుసుకున్నారు కదా. So happy month, so happy days కూడా చెప్పేశారు, రెమెడీస్ ఇచ్చేసారు. సో డెఫినెట్గా ఫాలో అవ్వండి. అండ్ సో మరి మీ అందరికీ ఒక శుభవార్త, చండీ యాగం చేయాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు, కానీ చాలా ఖర్చుతో కూడుకున్న పని. అతి తక్కువ ఖర్చులో ఊరూరా శత చండీ యాగాలు చేయ సంకల్పించారు పూజారీస్ డాట్ కామ్ వారు, exclusive media partner Suman T V. మరి ఈ శత చండీ యాగంలో మీరు కూడా పాల్గొనాలి. మరి జనవరి ఇరవై ఐదవ తారీఖున బాపట్ల జిల్లా రేపల్లెలో శత చండీ యాగం చేయ సంకల్పించారు. మరి ఈ యాగంలో మీరు కూడా పాల్గొనాలి, మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే మరి ఇంకెందుకు ఆలస్యం, క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. మరి అదేవిధంగా పర్సనల్గా మీకు రెమెడీస్ కావాలి, పర్సనల్గా టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా మీకున్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవాలి, మన యొక్క అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. నమస్తే.